Telangana రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 20 విడత కింద 2000 రూపాయలు మనకైతే తెలంగాణలోనైతే పంపిణీ చేయడానికి సర్వం సిద్ధమైనట్లుగా ప్రకటించడం అయితే జరిగింది. ఇక మళ్ళీ చెల్లింపులకు కేంద్ర ప్రభుత్వం అయితే పిఎం కిసాన్ నిధి పథకం కింద ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో 2000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు రేపటి నుంచి. ఇక మనకి దాదాపు ఈ డబ్బులను అయితే జూలై 15వ తారీఖు వరకు అయితే పంపిణీ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే 1,15,000 మంది రైతన్నల ఖాతాలలో ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులను పంపిణీ చేయమని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరికి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు ఖాతాలలో జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి rythubarosa పథకం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడుల వానాకాల పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులను ఇప్పటి వరకు రైతన్నల ఖాతాలలో జమ చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా 15 ఎకరాల పైకి ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు rythubarosa నిధులను పంపిణీ చేసినట్టు మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు rythubarosa నిధులు జమ కాని వారందరికీ జమ కాని వారి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకి చూసుకున్నట్లయితే రైతు సహాయక కేంద్రాలలో దరఖాస్తు ఇచ్చినట్లయితే ఈ rythubarosa డబ్బులు జమ కాని వారి రైతన్నల ఖాతాలలో డబ్బులను మేము పంపిణీ చేయడానికి ఇక్కడ ట్రై చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి, ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మొదటిగా తెలంగాణలో ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు, ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు ఎవరికి రావు, ఎవరికి వస్తాయో మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి, చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి latest news అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆ పెన్షన్లను అయితే విడుదల చేయడం అయితే జరిగింది మనకి ఈ నెల. ఇక దీని తర్వాత rythubarosa నిధులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. 15 ఎకరాలు సాగులో ఉన్నటువంటి 15 ఎకరాల పైకి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో 70 లక్షల మంది రైతులకు దాదాపు 8,800 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం 9,000 కోట్ల రూపాయల నిధులను రైతన్నల ఖాతాలలోనైతే జమ చేయాలి. ఇక 100 శాతంలో 98% ఇప్పటి వరకు డబ్బులను rythubarosa నిధులను పంపిణీ చేశామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మిగిలిన 2% రైతులకు ఎందుకు డబ్బులు జమ కాకపోవడానికి కారణాలు ఏంటన్నట్లయితే వారి ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని వారి ఖాతాలలో డబ్బులు జమ చేయలేకపోయామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇటు రాబోయే రేపటి నుంచి పంపిణీ చేసే పిఎం కిసాన్ నిధి 2000 రూపాయలు ఇప్పటి వరకు rythubarosa నిధులు జమ కాని వారు ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. మీ బ్యాంక్ ఖాతాని సరిగ్గా పనిచేస్తుందా లేదా అని కూడా చెక్ చేసుకోండి. అటు తర్వాత మీ ఫోన్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేయించుకోండి. ఆ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా ఇక్కడ జమ కావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా ఇక్కడ ప్రభుత్వం అయితే హెచ్చరించడం అయితే జరిగింది. ఇక ఈరోజు రైతు ఖాతాలలో డబ్బులకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. సహాయక కేంద్రాలలో మీరు దరఖాస్తు ఇచ్చినట్లయితే rythubarosa డబ్బులు జమ కాని వారికి వారి ఖాతాలలో డబ్బులను అయితే జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.